నమస్తే, నేను సిరి. nara ramurthy naidu గారి శాపమే ఈరోజు వైఎస్ ఫ్యామిలీని పట్టుకుందా? అందుకే ఈరోజు వైఎస్ గారి ఫ్యామిలీ ఇలా ఏ చెట్టుకు ఆ చెట్టులాగా విడిపోయి ఎవరికి వారు కాకుండా ఇలా అయిపోయిందా? సో ఈ అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, సోషల్ యాక్టివిస్ట్ Krishna Kumari గారు. నమస్కారం మేడం.
నమస్తే.
మేడం, ఇప్పుడు చూస్తున్నట్టయితే nara ramurthy naidu గారి శాపమే ఈరోజు వైఎస్ ఫ్యామిలీకి తగిలిందా అని అనిపించేలాగా ఆ ఫ్యామిలీలో జరుగుతున్న పరిణామాలు అనిపిస్తున్నాయి. మరి దీని మీద మీరు ఏమని అంటే ఎలా స్పందిస్తారు మేడం? ఇది నిజమే అంటారా?
అంటే నేను శాపాలు అనేదాన్ని నేను ఏకీభవించను, కానీ కానీ మనం ఏదైతే తప్పులు పొరపాట్లు కావాలని చేస్తాము, ఇప్పుడు తప్పులు పొరపాట్లు అనేవి సహజంగా జరుగుతుంటాయి. తప్పులు పొరపాట్లు చేయని వాళ్ళు ఈ ప్రపంచంలో ఎవ్వరు ఉండరు. కానీ ఈ తప్పులు పొరపాట్లని వ్యూహాలుగా చేసేవాళ్ళు ఉంటారు కొంతమంది, కావాలని చేసేవాళ్ళు, ప్లాన్డ్గా చేసేవాళ్ళు ఉంటారు. ఈ ప్లాన్డ్గా చేసేవాళ్ళు ఏదో ఒకటి ఆశించి చేస్తారు. ఈ ప్రాసెస్లో వాళ్ళు కొన్ని తప్పులు చేస్తారు. ఆ తప్పులే కొన్నాళ్ళకి వాళ్ళ మెడలకు చుట్టుకుంటాయి. ఇది ఒక ప్రాసెస్ లాగా జరుగుతూ ఉంటుంది. అయితే ఇప్పుడు ఈ రామ్మూర్తి నాయుడు గారు ఈరోజు చనిపోయారు.
అవును.
ఈరోజు చనిపోవటమే కాకుండా దాదాపు ఆయన ఒక ఐదారు సంవత్సరాల నుంచి ఆయన బాగా అనారోగ్యంలో ఉన్నారు, ఇంకా అంతకంటే ఎక్కువేనేమో. అయితే తెలుగుదేశం పార్టీని దెబ్బతీయడం కోసం కాంగ్రెస్ పార్టీలో ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ కొన్ని కుటుంబాల్ని టార్గెట్ చేసుకుని వాళ్ళ టార్గెట్కి తగ్గట్లుగా మాయోపాయాలు చేసి, అంటే ఒక వ్యూహాల్ని రచించి కుటుంబాల్ని విడగొట్టడం కావచ్చు, ఆర్థికంగా దెబ్బతీయటం కావచ్చు, వాళ్ళకున్న పరువు ప్రతిష్టలకి భంగం కలిగేలాగా చేసి వాళ్ళు కాస్త ఇరుకుల్లో పడినప్పుడు ఆ ఇరుకుల్లో నుంచి వాళ్ళ ఇబ్బందుల్లో నుంచి మనం ఏవో చలిమంటలు కాసుకోవాలి, మన పార్టీకి లాభం చేసుకోవాలి, లేదు మనకే లాభం చేసుకోవాలి అనే ఒక వ్యూహాలు చేయడంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దిట్ట. అట్లా ఆయన్ని ఆయన కుటుంబాల్ని అలా కాస్త విధ్వంసం సృష్టించి ఆ కులం ఆ ఆ కుటుంబంలో అంటే ఒక వ్యక్తిని తన వైపుకు లాక్కుంటారు. ఇంటి గుట్టు లంకకు చేటు అన్నారు.
Right right
ఆ విధంగా ఇప్పుడు మనం జగన్మోహన్ రెడ్డి గురించి షర్మిల ఇలా మాట్లాడుతుంటే మనం ఏమంటున్నాము, సొంత చెల్లి మాట్లాడుతుంది, సొంత చెల్లి మాట్లాడుతుంది, సొంత తల్లి మాట్లాడుతుంది, సొంత తల్లిని చెల్లిని సోషల్ మీడియాలో తిట్టిస్తున్నాడు, ఏం మనిషి అని మాట్లాడుకుంటున్నాం. అంటే ఇదే పని ఇంకెవరినైనా అతను చేసినా, ఇంకెవరైనా ఆయన్ని తిట్టినా మనం మనకింత ఇంటెన్సిటీ ఉండదు. ఈ ఇంటెన్సిటీ ఎక్కడి నుంచి వచ్చింది? గాఢత ఎక్కడి నుంచి వచ్చింది? సొంత మనుషులు. మనం ఎవరినైనా ఒక ఫ్రెండ్ని తిట్టాలంటే ఈజీగా తిడతాం, బయట అందరూ చూసేట్టు.
అవును,
ఒక తెలియని వ్యక్తిని తిట్టాలంటే తిడతాం. కానీ మన ఇంట్లో వాళ్ళని రోడ్డు మీద తిడతామా?
తిట్టం.
తిట్టం. ఆ పని చేయిస్తాడు వైఎస్ రాజశేఖర రెడ్డి. అలా చేసే చేసించిన ప్రాసెస్లో రామ్మూర్తి నాయుడిని నీకెందుకు నువ్వు స్క్రిప్ట్లు అప్పటి నుంచే ఉన్నాయి, ఇప్పుడు కొత్తగా జగన్మోహన్ రెడ్డి వచ్చాక తాడేపల్లి స్క్రిప్ట్లు కాదు, అప్పటి నుంచే స్క్రిప్ట్లు ఉన్నాయి. వైఎస్ రాజశేఖర్ నువ్వు ఇలా ఇలా మాట్లాడు, అప్పుడు మీ అన్న డౌన్ అవుతాడు, మీ అన్న డౌన్ అవటమే మాకు కావాలి, చూడు నిన్ను ఎదగనివ్వలేదు, అసలు ఒక ఇంట్లో కదా ఒక తల్లికి కదా మీరు పుట్టారు, ఒక తల్లికి పుట్టిన బిడ్డలు అయ్యుండి ఆయన ఎక్కడికి వెళ్ళిపోయాడు, ఒక ముఖ్యమంత్రి అయిపోయాడు, నువ్వేంటి ఇక్కడే ఆగిపోయింది నీ జీవితం, అదే నాతో ఉంటే నా పక్కకు వస్తే నా వైపు మాట్లాడితే నిన్ను ఎక్కడికో తీసుకెళ్తానని చెప్పాడు. ఎక్కడికో తీసుకెళ్తానని చెప్తే అతను నిజమేనని నమ్మేసేసి ఆయన పక్షం చేరిపోయాడు. చేరిపోయి మా అన్నయ్య అది చేశాడు ఇది చేశాడు, నన్ను ఎదగనివ్వలేదు, నాది ఇది అని చెప్పి ఆయన ఇష్టం వచ్చినట్టు ఆయన మాట్లాడాడు. మాట్లాడితే తాత్కాలికంగా చంద్రబాబు నాయుడికి ఒక రకమైన బాధ అయితే కలిగింది. నా సొంత తమ్ముడు, నా రక్ నా తల్లి రక్తం పంచుకుని పుట్టినవాడు ఇలా నా గురించి మాట్లాడితే నా పరువేం కావాలి అని ఎంతో కొంత మనస్తాపానికి గురైన మాట అయితే వాస్తవం. సరే, ఇక ఆ తర్వాత ఆయనకి పబ్బం గడిచిపోయింది. ఎవరికి? వైఎస్ రాజశేఖర రెడ్డికి తిట్టించగలిగినంత తిట్టించాడు. చంద్రగిరి సీట్ ఇస్తానని చెప్పాడు. ఎవరికి? రామ్మూర్తి నాయుడికి.
రామ్మూర్తి నాయుడు.
అంటే ఈ పని చేసినందుకు నజరానా సీట్ ఇవ్వాల
ఓకే.
అంటే వాడుకుని టిష్యూ పేపర్ లాగా వదిలేశాడు. కూరలో కరివేపాకు తీసి పక్కన పడేసినట్టు వదిలేశాడు. వదిలేసేసరికి అప్పుడు అతను రివోల్ట్ అయ్యి మాట్లాడాడు. మాట్లాడి, నా కుటుంబాన్ని చీలుస్తావా నువ్వు, నాలాంటి కష్టం నీకు వస్తుంది, నీ కుటుంబము చిలికలు పేలికలు అయిపోతుంది, అని ఆ రోజు మాట్లాడాడు అతను. అయితే ఇప్పుడు అతని కుటుంబంలో పరిస్థితి ఏంటి? ఆస్తుల గురించి అన్నా చెల్లెలు పోట్లాడుకుంటున్నారు. తల్లి ఎటూ చెప్పలేకపోతుంది. ఒకంత ఆమె కూతురు వైపునే ఉంది. ఇప్పుడు ఆ కొడుక్కి చెల్లి లేదు, తల్లి లేదు, లేకపోయినా పర్వాలేదు, డబ్బులు ఉన్నాయి అనుకుంటున్నాడు, అధికారం ఉంది అనుకున్నాడు నిన్న మొన్నటి దాకా. ఇప్పుడు అధికారం కూడా లేదు, కానీ డబ్బులు అయితే ఉన్నాయి అనుకుంటున్నాడుగా.
అంటే ఒక వార్త కూడా ఎట్లా వచ్చిందంటే మేడం, అధికారం కావాలా, డబ్బు కావాలా, లేకపోతే చెల్లి కావాలా, తల్లి కావాలా అంటే నాకు అధికారము డబ్బు మాత్రమే కావాలి, వీళ్ళు నాకు అవసరం లేదు అన్నట్టుగా ఆయన బిహేవియర్ ఉందని చెప్పి కూడా కొంతమంది మాట్లాడుతున్నారు. ఇది కరెక్ట్ అంటారా మరి?
అసలు ఆ ఉద్దేశమే అతనికి లేకపోతే తల్లితోనూ చెల్లితోనూ తగాదా ఎందుకు పెట్టుకుంటాడు? వాళ్ళు అడిగింది ఇస్తాడుగా. ఇప్పుడు అతను అతనికి ఏది కావాలి అనేది అతనికి క్లారిటీ ఉంది. వీళ్ళు అతన్ని నమ్మారు ఎన్ని రోజులు. రేపొద్దున భార్య పిల్లల అనేది వస్తే కూడా నేనే అంటాడు చూడండి, అతను
భారతిరెడ్డిని కూడా కాదంటారంటారా?
కాదంటాడు. ఆ విధమైన మానసిక స్థితిలో ఉన్నాడు అతను. అతని మానసిక స్థితి స్థాయి అలా ఉన్నాయి. లేకపోతే తల్లిని చెల్లిని ఎవరండి పోగొట్టుకుంటారు? అందులో రాజకీయాల్లో ఉన్న వాళ్ళు అసలు చేయరు. ఎందుకంటే రాజకీయాల్లో ఉన్న వాళ్ళకి సొంత కుటుంబం చాలా ఇంపార్టెంట్. కుటుంబంలోనే తిరుగుబాటు వచ్చింది అంటే అతను అన్నీ సంభాళించుకోలేకపోతున్నాడనే కదా. ఇప్పుడు చాలామంది చేసేది ఏంటి, ఇప్పుడు మన భారతదేశం మీద బ్రిటిష్ వాళ్ళు ఎట్లా మన భారతదేశాన్ని అన్ని రోజులు ఏలగలిగారు? సింపుల్, మన దేశంలో ఉన్న రాజుల మధ్య ఐక్యత లేదు.
ఐక్యత లేదు.
ఒకవేళ ఐక్యతలోకి వెళ్తున్నారేమో అన్నప్పుడు వాళ్ళ మధ్యలో గోడలు కట్టేయడం. ఇక చివరికి రాజులేమీ చెయ్యకపోయినా కానీ ప్రజలంతా స్వాతంత్ర ఉద్యమంలో పా పాల్గొనేసరికి రాజుల్ని విడదీయటం ఈజీ, కానీ ప్రజల్ని విడదీయటం కష్టం కదా.
కష్టం. అవును.
ఆ ఉద్దేశంతో బ్రిటిష్ వాళ్ళు ఇంక ఈ దేశంలో మనం పరిపాలించలేమని వెళ్ళిపోయారు తప్పితే, అదే రాజులు ఐక్యంగా ఉండి ఉన్నట్లయితే గనక అసలు వాళ్ళకి ఇంత స్థానమే దొరికేది కాదు మన దేశంలో. అంతే, కుటుంబాలైనా అంతే. ఇప్పుడు ఒకరికొకరు అన్నట్లు కుటుంబంలో ఉన్నారనుకోండి, దాంట్లో స్వార్థము అవి చాలా తక్కువ ఉన్నాయి అనుకోండి, ప్రేమ ఆప్యాయతలు ఎక్కువ ఉన్నాయి అనుకోండి, అప్పుడు ఏం చేస్తారు? ఒకరి కోసం ఒకరు త్యాగం చేస్తారు. అవసరమైతే తమ్ముడు ఎక్కువ అడిగినా కానీ అన్న ఇచ్చేస్తాడు, అన్న ఇవ్వకపోయినా తమ్ముడు నోరు మూసుకుంటాడు. అదే గొడవ పడే వాళ్ళైతే ఇచ్చినా గొడవ పడతారు. అందుకోసం ఇక్కడ ఈ కుటుంబంలోనే ఐక్యత లేదు. ఇప్పుడు లక్ష్మీపార్వతిని కూడా జగన్మోహన్ రెడ్డి అలాగే నీకెందుకు నేనున్నాను మైహోనా అంటూ ఆవిడ్ని తీసుకొచ్చాడు బయటికి.
అవును అవును.
తీసుకొచ్చి ఆవిడ్ని ఆవిడకి ఒక పిచ్చి పదవి ఒకటి ఇచ్చి ఆవిడ్ని అలా అట్టిపెట్టాడు. అట్టి పెడితే ఇప్పుడు ఆవిడ పరిస్థితి ఏంటంటే, ఆవిడని ఎవరు నందమూరి లక్ష్మీపార్వతిగా ఎవరు గుర్తించట్లా. ఇవాళ అందరూ వీరగంధం లక్ష్మీపార్వతి అంటున్నారు. అదే ఆమె అతను జగన్మోహన్ రెడ్డి పిలిచినా కానీ వెళ్ళకోకుండా ఉండున్నట్లయితే గనక కుటుంబంలో కూడా ఎంతో కొంత ఒక సానుభూతి ఉండేది కదా. చూడు, ఆమెకు ఆపర్చునిటీ వచ్చినా కానీ ఎన్టీఆర్ భార్యగా ఉండిపోవాలనుకుంది తప్పితే తిరుగుబాటు జెండా ఎగరేయాలనుకోలేదు అని చెప్పి ఆవిడకు ఒక మంచి గుర్తింపు అయితే ఉండేది కదా. కానీ ఆవిడేంటి, చంద్రబాబు నాయుడు మీద కోపంతో కసితోటి అడిగారు ఇంతే చాలని ఆ టేపుకి వెళ్ళింది. ఇదే పని nara ramurthy naidu కూడా చేసింది. నన్ను నన్ను గాంగ పిలిచారు ఇంతే చాలు అనుకున్నాడు. అనుకుని ఇంటి గుట్టు చెప్పాడు.
అట్లా
ఏది ఏమైనా సరే కుటుంబాల్ని చీల్చే పని మన స్వార్థం కోసం చేయొద్దు.
చేయొద్దు,
ఎవరైనా ఒకళ్ళు మన దగ్గరకు వచ్చి వాళ్ళ సొంత అన్న మీదో అక్క మీదో కుటుంబంలో తండ్రి మీదో తల్లి మీదో చెప్తే కూడా మనం ఏం చెప్పాలి అంటే, నీకు వాళ్ళు ముఖ్యం, అసలు నా దగ్గరకు వచ్చి చెప్పావని వాళ్ళకి తెలిస్తేనే వాళ్ళు చాలా బాధపడతారు, నువ్వు ఇంకెవరికి చెప్పకు, ఏదున్నా మీరు మీరు ఇంట్లో కూర్చుని పరిష్కారం చేసుకోండి, లేదు అనుకుంటే మీకు బాగా శ్రేయోభిలాషులు అనుకున్న వాళ్ళని మధ్యలో కూర్చోబెట్టి మాట్లాడుకుని ఇలాంటి పొరపచ్చాలు ఉండకూడదు. ఎంత అవునన్నా కానీ రక్త సంబంధం రక్త సంబంధమే, మీరు ఒక ఇంట్లో పుట్టారు, ఒక ఇంట్లో పెరిగారు అని చెప్తారు ఎవరన్నా విఘ్నత ఉన్నోళ్ళు. కానీ స్వార్థం ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, ఇంకొంచెం దానిలో అగ్నికి ఆజ్యం పోసి ఇంకొంచెం విడిపోయిన తర్వాత వీళ్ళు సంతోషపడతారు శాడిస్టులు మాదిరి, అమ్మయ్యా ఒక కుటుంబాన్ని సక్సెస్ఫుల్గా విడగొట్టాం అని.
ఇంకా విడగొట్టడానికి
విడగొట్టిన తర్వాత ఇంకేముంటుంది,
కయ్యాలే ఉంటాయి ఇంకా అంతే.
అంతే అయ్యే ఉంటాయి. ఇప్పుడు రామ్మూర్తి నాయుడు పరిస్థితి కూడా అదే అయ్యింది. ఆ తర్వాత ఇక మానసికంగా కృంగిపోయి కృంగిపోయి నన్ను ఇలా మోసం చేస్తాడా వైఎస్ రాజశేఖర రెడ్డి, నాకు ఎమ్మెల్యే టికెట్ ఇస్తానని చెప్పి ఆశ చూపించి నన్ను ఇలా చేస్తాడా అని ఆలోచించి ఆలోచించి అతనికి నరాలకు సంబంధించిన అల్జిమర్స్ వచ్చి అతను అతన్ని ఒక్క ఐదు నిమిషాలు ఎవరూ పట్టించుకోకపోతే, చూడకపోతే, అతన్ని ఒంటరిగా వదిలిపెడితే, తలుపులు తీసుంటే ఇంట్లోంచి పారిపోయే పరిస్థితి.
అల్జిమర్స్ పాపం
అందుకే ఆయన్ని ఇంట్లో పెట్టి ఉంచారు. ఒక ఇరవై నాలుగు గంటలు ట్వంటీ ఫోర్ బై సెవెన్ అతనికి కాపలా ఉండాలి, లేకపోతే ఏ క్షణం ఇంట్లోంచి వెళ్ళిపోతాడో తెలియదు, వాళ్ళకి కూడా తెలియదు. వెళ్ళి బయటికి వెళ్ళిన తర్వాత చెప్పలేరు, వాళ్ళ పేరు కూడా వాళ్ళకి గుర్తుండదు, వాళ్ళ అడ్రస్ చెప్పలేరు.
గుర్తుండు. అవును,
వీళ్ళు అనాథల మాదిరి బయటి ప్రపంచంలోకి ఒక్కసారి ఇలాంటి వాళ్ళు ఏదైనా ఒకటి నార్త్కి వెళ్ళే ట్రైన్ ఎక్కారనుకోండి పొరపాటున, ఇంతేగా, వాళ్ళని ఎలా పట్టుకోగలుగుతారు?
కష్టం.
అప్పుడేమంటుంది ప్రపంచం? ఏం ఆ మనిషికి ఒంట్లో బాగాలేకపోతే మీరు అందరూ ఏం చేస్తున్నారు, పట్టించుకోలేదు, ఎలా వదిలిపెట్టేశారు అలాగా అంటారా లేదా?
ఖచ్చితంగా. ఇంకా దట్టు ఇట్లాంటి ఒక పొజిషన్లో ఉన్నప్పుడు ఇంకా ఎక్కువ మా మాటలు
ఇంకా అంటారు, ఇంకా అంటారు అన్న ముఖ్యమంత్రి అయ్యి ఉండి పట్టించుకోలేదు, లేకపోతే అన్న పెద్ద పొలిటీషియన్ అయ్యి ఉండి పట్టించుకోలేదు, ఇలాగే కదా మాట్లాడతారు.
అవును.
అందుకోసం ఏంటి అంటే ఏది ఏమైనా ఆ రోజు శాపాలు తగిలినయ్యి అని నేను అనను, కానీ మీరు అలాంటి పనులు చేస్తూ పెరిగి మీరు మీరు ముందుకెళ్తూ ఉంటే మీ పిల్లలు అవే నేర్చుకుంటారు, చూసి
పెంచి పోషించారు. అవును. ఖచ్చితంగా అది. అంటే పెద్దల్ని చూసి పిల్లలు నేర్చుకుంటారు కాబట్టి.
నేర్చుకుంటారు. చెప్తే వినరు, చూసి నేర్చుకుంటారు.
అవును.
అందుకే ఆ మాట చెప్తే వినరని శాపాలు అని పెట్టారు మన దగ్గర.
ఓకే.
ఆయన శాపం తగిలింది, వీళ్ళ శాపం తగిలింది అని. అందుకని శాపాలకే శక్తి ఉంటే నేను రోజు కూర్చుని అదే పని మీద ఉంటా, అవుతుందా? అవ్వదు కదా. అందుకని ఏంటంటే ఏది ఏమైనప్పటికీ మనం ఏది చేస్తామో ప్రపంచానికి అదే మళ్ళీ మనకు తిరిగి వస్తుంది.
Right madam.
మంచి చేస్తే మంచి వస్తుంది, చెడు చేస్తే చెడు వస్తుంది, విధ్వంసం చేస్తే విధ్వంసమే వస్తుంది, శాంతి చేస్తే శాంతే వస్తుంది.
చెడు చేస్తే చెడు. అది ఏదో అయినా కొంచెం అటు ఇటుగా మళ్ళీ మనం ఏం చేస్తామో అదే మనకి కర్మ is back అన్నట్టు మనకి తిప్పి కొడుతుంది అంటారు.
అంతే.
Right madam, right.